అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం ఇంకొక బ్యూటిఫుల్ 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 కలెక్షన్ అండి. సో ప్యూర్ ముంగా డోలా, ఎంత బాగుంది క్వాలిటీ అనేది, సూపర్ క్వాలిటీ. బట్ వీటికి ఏంటి అంటే మిస్టేక్స్లోనే వచ్చినాయండి. ఫస్ట్ మిస్టేక్ వచ్చేటప్పటికి అన్ఫినిష్డ్ అండి. మరి శారీ లోపల ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఫస్ట్ రావడం అయితే మనకి అన్ఫినిష్డ్లోనే వచ్చినాయి అండి. శారీస్ అన్నీ కూడాను అన్ఫినిష్డ్లోనే వచ్చినాయి. ఇది వచ్చరికి వైలెట్ కలర్ అండి. ఇదిగోండి మీకు పళ్ళులో ఇదిగోండి చిన్న డిఫెక్ట్, అంటే వీవ్ డిఫెక్ట్. ఇదిగోండి పళ్ళులో ఇది డిఫెక్ట్. అదే ఇలా డిఫెక్ట్స్లో వచ్చినటువంటి కలెక్షన్ అండి. బట్ ప్యూర్ ముంగా డోలా, అసలు పట్టు క్లాత్ లాగా అండి, ప్యూర్ డోలా పట్టు అండి. ప్యూర్ డోలా పట్టు ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ అంటే అంత బాగుంది. లెహంగా పర్పస్కి, డ్రెస్సెస్ పర్పస్కి ఎట్లా కావాలని అట్లా యూస్ చేసుకుని, ఇన్ కేస్ నేను కూడా వేసుకుంది కూడా డోలానేనండి. కనీసం ఎప్పటికి ఒక 60-70 సార్లు వేసి ఉంటానా, అది షైనింగ్ అట్లానే ఉంది. సో అటువంటి కలెక్షన్ అండి. సో బ్యూటిఫుల్ శారీ. జస్ట్ పళ్ళు కార్నర్లో మీకు ఏదైతే మిస్టేక్ వచ్చిందో అదే మిస్టేక్ వచ్చింది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉందండి. శారీ వచ్చేటికి వైలెట్ కలర్ అయితే వస్తుంది అనమాట మీకు, అంటే పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. And very reasonable price, just for 1099 అండి. జస్ట్ మీకు 1099లో ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి, అది కూడా మరిన్ని లేవు. సో స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే. యాక్చువల్గా ఇవన్నీ కూడా 1350 పెట్టాల్సిన శారీస్ అండి. ఏంటి అంటే మనకి అన్ఫినిష్డ్ వచ్చినాయి, మనం ఎక్స్పెక్ట్ చేసినట్టుగా ఫినిషింగ్తో వచ్చి సూక్ష్మ లోపాల్లో ఉండుంటే డెఫినెట్గా 1300 అట్లా పెట్టాలండి, తప్పదు. ఇదేంటంటే ఓపెన్గా చెప్పాలి అంటే కాస్ట్ టు కాస్ట్ సేల్ అండి. ఎందుకంటే అన్ఫినిష్డ్ రాబట్టే ఇలా ప్రైస్. ఎందుకంటే అన్ఫినిష్డ్ అంటే మీకు ఎలా చేయించుకోవాలి ఫినిషింగ్ అంటే ఏం లేదండి, మిషన్ వాళ్ళకి ఇచ్చేసారంటే జస్ట్ ఇట్లాగా మీకు కార్నర్ సన్నగా ఫోల్డ్ చేసి కుట్టేస్తారు అంతే. ఇంకా అదే విషయం. మీకు ఎలా చెప్పాలి, ఇదిగోండి ఫర్ సపోజ్ ఇది ఉంది కదా శారీ, ఇప్పుడు దీనికి ఇలాగే కుట్టారనమాట. సో ఇలా ఇలా మడత పెట్టి కుట్టించేసుకుంటే సరిపోద్ది. ఇది ఖడీ జార్జెట్ అండి, అంటే మీకు ఫినిషింగ్ గురించి చెప్తున్నాను. ఇలా మడత పెట్టి సన్న మడత పెట్టి ఒక కుట్టు కుట్టించేసుకుంటే సరిపోద్ది, మిషన్ వాళ్ళకి ఇస్తే అయిపోద్దండి. చాలా బాగుందండి శారీ వచ్చేటప్పటికి మంచి రెడ్ కలర్ అండి, బ్యూటిఫుల్ మిర్చి రెడ్. పళ్ళు పట్టు జస్ట్ ఇక్కడ ఒక చిన్న డిఫెక్ట్ అయితే ఉంది, చాలా బాగుందండి. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొకటి అంతే. ఏంటంటే మిస్టేక్స్లో అయినా మనం చెప్పచ్చు, కానీ ఒకే సైడ్న 3 ప్లేసెస్లో చిన్న చిన్న మిస్టేక్స్ అయితే వచ్చాయండి. ఒకే లైన్లో 3 ప్లేసెస్లో వచ్చాయి. మిర్చి red and blouse also availability ఉంది. మిస్టేక్స్ ఉండబట్టే అండి అసలు మనం ప్రైస్ కాస్ట్ టు కాస్ట్ స్కేల్కి ఇచ్చేయడం. జస్ట్ ఫర్ 1099 అండి. క్లాత్ సూపర్, అసలు క్లాత్ అసలు డౌటే లేదు. ఇదే ఫినిషింగ్లో వచ్చి మిస్టేక్ లేకుండా వస్తే ఒక చీర 3000 రూపాయల కంటే తక్కువైతే ఉండదు, అటువంటి క్వాలిటీ. పళ్ళు పాట అండి. అండ్ చక్కగా మీకు అంత జరీ లైన్స్తో ఎంత నీట్గా ఇచ్చారు చూడండి క్లాత్. అండ్ కింద వచ్చరికి మనకి ఎలిఫెంట్స్ డిజైన్ అనమాట, పైన కింద ఎలిఫెంట్స్ డిజైన్ అయితే వచ్చినాయి. జస్ట్ వీవ్ డిఫెక్ట్ అండి, డ్యామేజ్ కాదు, వీవ్ డిఫెక్ట్. అది కూడా మీకు ఫ్రిల్స్లోకి వెళ్ళిపోతుంది.
శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది కట్టు చెంగు అండ్ బ్లౌజ్ ఆల్సో చక్కగా చిన్న చిన్న ఎలిఫెంట్స్తో మీకు బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది క్వాలిటీ అనమాట. శారీ క్వాలిటీ వచ్చేసరికి ఇంత అద్భుతంగా ఉంది. అండ్ దీని price also just for 1099 అండి. సూపర్గా ఉంది శారీ. అండ్ ఈ డిఫెక్ట్ అనేది కూడా మీకు చక్కగా ఫ్రిల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుందండి. ఇది విషయం. చాలా లైట్ వెయిట్ అండి, పక్కా లైట్ వెయిట్ వస్తుంది మీకు ఫ్యాబ్రిక్, పక్కా లైట్ వెయిట్ వస్తాయి. అసలు డ్రెస్సెస్ ఇప్పుడు చూపించేది ఎస్పెషల్లీ ఈ శారీ అండి. ట్రస్ట్ మీ, ఈ శారీతో పిల్లలకి లెహంగా కుట్టించుకున్నా లేదు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నా అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. పింక్ కలర్ అండి, ఇది కూడా అన్ఫినిష్డే, సూపర్గా ఉందండి. డిజైన్ అయితే మాత్రం హిట్ డిజైన్ అండి. సో పళ్ళు అండ్ కింద బార్డర్ కాన్సెప్ట్ కదండి, చాలా బాగుంది. శారీ అంతా చిన్న చిన్న బుటీస్తో అద్భుతంగా ఇచ్చారండి మీకు. పింక్ కలర్ జస్ట్ అన్ఫినిష్డ్ అని అనుకుంటా అండి. దీనికైతే మిస్టేక్ అయితే నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఓన్లీ అన్ఫినిష్డ్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. ఓన్లీ అన్ఫినిష్డ్ అండి, నో డ్యామేజ్ అండి, నో మిస్టేక్, ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమేనండి. జస్ట్ 1199 అండి, 1199. ఓన్లీ అన్ఫినిష్డ్ అండి. మీకు మా అయితే ఫినిషింగ్ ఒక 50 రూపాయలు లేకపోతే మా అయితే 100 రూపాయల కంటే ఎక్కువ ఏం తీసుకోరండి. ఇది ఇదిగో దీనికి కూడా ఉంది డిఫెక్ట్, ఇదిగో. ఓకే అండి, దీనికి కూడా ఉంది. 1099 అండి. ఎందుకంటే చిన్న డిఫెక్ట్ ఉన్నా మాకొద్దు. ఇంకా చిన్న మిస్టేక్ అయితే ఉంది, అది కూడా మీకు దోపుకుండే దగ్గరికి వెళ్ళిపోద్ది, అయినా కూడా ఎందుకు. ఇది వచ్చేసరికి పర్పుల్ అండి. ఇందాక మీరు వైలెట్ చూసారు కదండి, సేమ్ కలర్లో ఇది పర్పుల్ అండి. సో పళ్ళు పాట అండి, వేరే లెవెల్ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అండ్ అన్నిటికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము డోలా శారీస్ కట్టుకోవాలనుకుంటున్నాం, వెయిట్ ఉంటాయి అనే డౌట్ ఉన్న వాళ్ళు ఇవి తీసుకోండి. 100% వెయిట్లెస్ శారీ. అసలు క్లాత్ చూడండి ఎంత వెయిట్లెస్ ఉంది. అండ్ డోలాకి ఏంటంటే జీరో మెయింటెనెన్స్. దీనికి ఏమంటే బాతిక్ ప్రింట్ ఇచ్చారు కదండి, బ్లౌజ్ కూడా సేమ్ ఆ స్టైల్ ఆఫ్ బుటీయే బ్లౌజ్ కూడా ఇచ్చారు. అన్ఫినిష్డ్ అండి, మిస్టేక్ లేదు. 1099 పిక్ ఎనీ సారీ 1099 అండి. ఓకే, 1099కి ఈ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. పళ్ళు పాట్, శారీ ఓవరాల్ లుక్ ఇంత బాగుందండి. లుక్ అంటే ఇలా ఇంత బాగుండాలండి. ఇలా ఉంటేనే మీరు ఒక 20-30 సార్లు కట్టేసినా చీర వన్నీ తగ్గదండి. మీరు చిరిగేదాకా ఇట్లానే ఉంటుంది దీని అందం. సో 1099 అండి. విషయం ఏంటి అంటే ఓన్లీ అన్ఫినిష్డ్ మాత్రమేనండి. మనకి శారీస్ వచ్చినాయి, ఎక్కడైనా సూక్ష్మ లోపాలు ఇలా వస్తే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది కాన్సెప్ట్ వీటిది. ఇవి కూడా మీకు ఫ్రిల్స్లోకి ఏదైనా ఏమంటారు ఫాల్లోకి వెళ్ళిపోతాయి. అండ్ ఎస్పెషల్లీ ఇప్పుడు చూపించిన శారీ టిష్యూ క్రేప్ అండి, beautiful tissue crepe, self jacquard అయితే ఇచ్చేసారు మీకు. శారీ అనేది బార్డర్ లెస్ అండి, శారీ పూర్తిగా బార్డర్ లెస్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఓనీల కింద కన్వర్ట్ చేసుకోండి అండి. ఎందుకంటే ఒక ఓణీ ఇప్పుడు తీసుకోవాలనుకున్నా మీరు 500 600 ఓనీలు ఉన్నాయి కదండి. సో రెండు ఓనీల కింద మీరు కన్వర్ట్ చేసుకోవచ్చండి. బార్డర్ లెస్ కాబట్టి మీకు ప్లస్ అవుతుంది. సో ఓనీల కింద కన్వర్ట్ చేసుకోండి, లంగా ఓనీల కింద కన్వర్ట్ చేసుకోండి. ఇది పళ్ళు పాట అండి, ఇది బ్లౌజ్. సో దీని ప్రైస్ ఆల్సో 1099, బార్డర్ లెస్. ఇవి చాలా బాగా బోటిక్ వాళ్ళకి నెంబర్ 1గా యూజ్ అవుతుంది కలెక్షన్. ఎందుకంటే మీరు ఏదైనా డ్రెస్సెస్కి ఓనీలకి అట్లాగా సెట్ చేయొచ్చు, లాంగ్ ఫ్రాక్కి అట్లా బాగా యూజ్ అవుతాయండి. లావెండర్ మిక్స్డ్ పింక్ అండి ఇది పళ్ళు పార్ట్, యాంటిక్ వీవింగ్ అండి. కింద వచ్చరికి మనకి పికాక్స్ అయితే ఇచ్చారు, యాంటిక్ వీవింగ్లో పికాక్స్ అయితే ఇచ్చారండి. మంచి లావెండర్ మిక్స్డ్ పింక్ అండి, అటు లావెండర్ అని చెప్పను, ఇటు పింక్ అని చెప్పను. సో మధ్యస్థ కలరు అండ్ కలర్ అయితే చాలా బాగుందండి. అండ్ మీకు కింద పికాక్స్ ఇచ్చారు కదండి, సో ఆ టైప్ ఆఫ్ బ్లౌజే ఇచ్చారనమాట. అండ్ దీని ప్రైస్ ఆల్సో 1099 అండి. ఎక్సలెంట్, అది బ్యూటిఫుల్ రెడ్ అండి. ఇది కూడా అంతేనండి, క్రేప్ డోలా పళ్ళు పాట అండి, సెల్ఫ్ జకాడ్, అదే విధంగా జరీ బుట్ట. ఇక్కడ ఏదో స్టెయిన్ ఉంది కదండి, స్టెయిన్ అదేమైనా వాష్ చేస్తే మేబీ పోవచ్చు, స్టెయిన్ అండి. ఏమైనా ఇలాంటి డోలాస్ మీకు తక్కువ ప్రైస్కి వస్తే, నా పర్సనల్ ఒపీనియన్, ఇక్కడే కదా ఎక్కడ కొనుక్కున్నా పర్సనల్, తక్కువ ప్రైస్కి వస్తే ఓనీస్కి డ్రెస్సెస్కి కన్వర్ట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ప్రైజెస్లు రావు కాబట్టి యూస్ఫుల్ ఉంటాయండి అంతే. ఇది కూడా క్రేప్ డోలానేనండి, సూపర్గా ఉంది ఫ్యాబ్రిక్, that light weight అండి. మంచి రామా గ్రీన్ కలర్, కలర్ కూడా అద్దరిపోయింది కలర్, మంచి గోల్డ్ వీవింగ్తో, అది యాంటిక్ గోల్డ్ వీవింగ్తో సూపర్గా ఉంది, బ్యూటిఫుల్ అండి. సో దీనికి బ్లౌజ్ not available అండి, దీనికి బ్లౌజ్ అయితే లేదు. 899 అండి, 899, blouse not available. And one more beautiful red అండి, పళ్ళు పాట్, రిచ్ పళ్ళు, కింద చక్కగా నందులు వచ్చాయండి, నందీశ్వరుడు నందులు వచ్చాయి, బాగుంది. అంటే కొంచెం ట్రెడిషనల్గా ఉంటుందండి శారీ, ఏం లేదు, జస్ట్ మీరు మిషన్ వాళ్ళకి ఇచ్చినప్పుడు ఇలా సన్నగా మడత పెట్టి కుట్టామంటే వాళ్ళే కుట్టేసి ఇస్తారండి, మీకు ఇబ్బంది ఉండదు. నో డ్యామేజ్ నో మిస్టేక్ అండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. దీని ప్రైస్ ఆల్సో 1099 అండి. వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఏవైతే అవైలబిలిటీ ఉన్నాయో సాధ్యమైనంత వరకు ప్రతి చీర ఓపెన్ చేసి చూపిస్తున్నాము, ఎక్కడ మిస్టేక్ ఉందని క్లియర్గా చెప్తున్నాము. సో ఇది పళ్ళు పాట అండి. అండ్ క్లాత్ కూడా చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే ఇచ్చారో, యాంటిక్ వీవింగ్ సూపర్గా ఉందండి పీస్.
చాలా ఎక్సలెంట్గా ఉందండి. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. 1099 అండి, ఓన్లీ 1099. వాంటింగ్ ఉంటే ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చరికి వైలెట్ అండి, ఇది పర్పుల్. సో వేరియేషన్ చూసుకోవచ్చు అండి. ఇది పర్పుల్ అండి, ఇది వైలెట్. సో యాంటిక్ వీవింగ్ అండి, ఫుల్ జాల్ వచ్చిందనమాట. జాల్ డిజైన్ అయితే ఇచ్చారు మీకు. బ్యూటిఫుల్గా ఉందండి శారీ. దట్టు ప్రతి పీసు లైట్ వెయిట్ అనండి. మినిమం ఒక 600 700 గ్రామ్స్ అంతే, 1 కేజీ లోపే శారీస్ అన్ని వెయిట్లెస్. అండ్ ఎంత బాగుందండి, నో డ్యామేజ్ అండి. అండ్ ఆల్సో బ్లౌజ్ అవైలబిలిటీలో ఉంది, బట్ అన్ఫినిష్డ్ అండి అంతే. 1099 అండి. మళ్ళీ ప్రైస్కి మేము ఎవరిని కూడా ఇవ్వలేమండి, ముందుగానే చెప్తున్నాం. ఏదో మనకి రీజనబుల్ వచ్చింది, అదే రీజనబుల్ ప్రైస్కి మీకు అందుబాటులో ఉన్నాయి అంతే. సో వైన్ మిక్స్డ్ వైలెట్ అండి, వంకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట. ఇది కూడా అంతేనండి, యాంటిక్ వీవింగ్ మీకు. ఈ మధ్యలో ఉంది పికాక్స్ అండి, సన్న బార్డర్, పైన కింద సేమ్ బార్డర్ అయితే ఇచ్చేసారు. అండ్ బ్లౌజ్ అవైలబిలిటీలో ఉందండి, నో డ్యామేజ్. మిస్టేక్ అయితే నాకైతే కనిపించలేదు. స్టాక్ అయితే ఇప్పుడు ఏదైతే మీరు చూడగలుగుతున్నారో అది మాత్రం మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంది. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి 1099 అండి. Don't miss collection. Collection అయితే అసలు మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.